అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అనుబంధాలు, రచన పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు. గౌతమి ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున గోదావరి బ్రిడ్జి మించి నడుస్తోంది మెల్లగా. గోదావరి అలల మీద నుంచి వస్తూ ఉన్న చల్లని గాలి ప్రేమలాగా హాయిగా ఉంది. అమ్మ ప్రేమ అందరికీ ఆనందమే. ఈ నదిలోని నీరులా ప్రాణం పోస్తుంది. ఆ ఆలోచనల ఆనందం అంతా ఇంతా కాదు. గౌతమి నదిలాగా సుదీర్ఘం అనుకుంది సీతమ్మ. ఇంతలోనే గోదావరి స్టేషన్ దాటి రాజమండ్రి స్టేషన్ వచ్చింది. షాలు తీసుకుని ఒంటి నిండా కప్పుకుని బ్రీఫ్ కేస్ తీసుకుని రైలు దిగి స్టేషన్ యువతలకు వచ్చి తన కోసం స్టేషన్కి బాలుని పంపుతానంది అక్క. రాలేదేమిటి అనుకున్న అటు ఇటు పరిశీలనగా చూసింది. ఆటోలు, రిక్షాలు, జనం హడావిడిగా ఉంది. అందరూ తొందరగా ఇళ్లకు వెళ్లాలనే ఆతృత, హడావిడి అనుకుంది. దూరాన ట్యాక్సీకి జార్లపడి నుంచున్న డ్రైవర్ను ఉద్దేశించి కుడి చేతిని ఊపుతూ ట్యాక్సీని పిలిచింది. అతను వస్తూనే రామసీతమ్మ చేతిలోని బ్రీఫ్ కేసు తీసుకుని వినయంగా ఎక్కడికి వెళ్ళాలండి అని అడిగాడు. ఆవిడ మాట్లాడలేదు. ఎక్కడికి వెళ్ళాలండి మళ్ళీ అడిగాడు. మా అక్కగారింటికి అంది. తమరు ఊరి పేరు చెప్పాలండి అన్నాడు. అవును, నీకు ఊరు పేరు చెప్పలేదు కదా, చెప్తాను, పెట్టే కారులో పెట్టు అంది ఆవేశంగా, కోపం. అడవి వెళ్ళాలి అంది. మీరేదో కొత్తగా మాట్లాడుతున్నారు, ఈ జిల్లా మొత్తం నేను ఎరగని ఊరు లేదండి, అవిడి అనే ఊరు మాత్రం ఉంది అన్నాడు కారు డ్రైవర్ వినయంగా. అదేలే, మేము చిన్నప్పటి నుంచి అలా సరదాగా పిలిచేవాళ్ళం అంటూ వెళ్ళి ట్యాక్సీలో కూర్చుంది రామసీతమ్మ. పై మీద కండువా తలపాగాలా చుట్టుకుని స్టీరింగ్ దగ్గర కూర్చొని కారు నడుపుతూ, అమ్మ మీరొక్కళ్ళే వస్తున్నారు, ఎక్కడి నుంచండి అన్నాడు ఆసక్తిగా. కొద్దిగా చిరునవ్వుతో అమెరికా నుంచి, మా అక్కగారు అమ్మాయి పెళ్ళి అని అంది రామసీతమ్మ. ఆడోళ్ళు ఒక్కరు వచ్చారా అండి, భయం వేయలేదా అండి అడిగాడు డ్రైవర్. కొంచెం నవ్వుతూ రామసీత అంది, చేతి నిండా డబ్బు చదువు ఉన్న ఏ ఆడపిల్లైనా ఎంత దూరమైనా వెళ్ళగలదు ఈ కాలంలోనూ, ఇంకా మారని మన పల్లెటూళ్ళ వాళ్ళు తప్ప అంది. ట్యాక్సీ శరవేగంతో పోతోంది. చిన్నతనంలో ఇక్కడ పుట్టి పెరిగింది తను. జనని జన్మభూమి నిర్మలత్వం ఎంత హాయిగానో అనిపిస్తుంది. ధవళేశ్వరం రోడ్డు మీద కారు మెత్తగా పోతూ ఉంటే కుడివైపు కాలవ నీరు సుడులు తిరుగుతూ ప్రవహిస్తోంది. కొద్దిగా మబ్బు పట్టింది. చల్లని గాలి వీస్తోంది. ఆ గాలితో పాటు చిన్ననాటి జ్ఞాపకాలు మోసుకొచ్చి మనసును కొదిపింది. ఒళ్ళు ఒక్కసారిగా పులకరించింది రామసీతకి.
అమ్మ నాన్నగారు పుట్టిన ఊరు అన్నీ కళ్ల ముందు రూపు కట్టాయి. కళ్ళు కొంచెం చెమర్చాయి. గుండె దడదడలాడింది. గొంతు నొప్పితో ఇబ్బంది పడసాగింది. ఆ బాధను మరిచిపోవటం కోసం ప్రకృతిలోకి చూసింది. తన చిన్నతనంలో దాదాపు 50 ఏళ్ల నాటి మాట. అమ్మ ఆ వేళ చాలా బాధపడింది. అన్నం తినలేదు. అక్క కూడా మంచం ఎక్కి పడుకుంది ఏడుస్తూ. ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నావు అని ఎన్ని మార్లు అడిగినా నువ్వు చిన్నపిల్లవి, నీకు తెలియదు అంతేగాని అమ్మ చెప్పలేదు. వాళ్ళ బాధ తన మనసును కలిచివేసి వ్యాకుల పడింది. ఇల్లంతా తిరిగింది. నాన్నగారిని అడిగితే రాసుకుంటున్న కాగితాల కేసునిచ్చి తన వైపు చూసి, పెద్దదానివైనాక ఈ బాధలన్నీ ఎలాగూ తప్పవు, వెళ్ళి ఆడుకో అన్నారు. కానీ పట్టుదలగా అమ్మను గట్టిగా అడిగింది కోపంగా. నా మాటలకు ఆవేశం వచ్చి, ఏముంది నేను చెప్పడానికి, నా మాట విలువ ఈ ఇంట్లో ఉందనా? నన్ను మనిషిగా చూస్తున్నారా? మీ నాన్నగారు నాకు చెప్పకుండా గోదావరి అవతల సంబంధం కుదుర్చుకుని వచ్చేశారు. పైగా తాంబూలాలు పుచ్చేసుకున్నారట. తన చెల్లెలు కొడుకట. విన్నావా ఈ విడ్డూరం? నా ఒళ్ళు రపరపలాడిపోతుంది. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తోచక తల బద్దలు కొట్టుకోవాలనిపిస్తుంది అంటూ చేతిలోని గిన్నె భళ్ళున పడేసింది. ఆవేదనతో మొహం ఎర్రబడింది. అమ్మా అమ్మా అంటూ ఆమె రెండు చేతులు పట్టుకున్నాను గట్టిగా. నన్ను విదిలించుకోపోయింది. నేను ప్రేమగా ఆమెను చుట్టేసి లాలనగా కళ్ళల్లోకి చూస్తూ కొంచెం నవ్వుతూ, నీకున్న దైవభక్తికి పంచకావ్యాలు చదివిన సంస్కారమూర్తివి, ఇలాగైనా ఆవేదన పట్టం అన్నాను వినయంగా చూస్తూ. ఈ పరిస్థితిలో ఏం చేసినా భర్తకి ఎదురు తిరిగిందని బంధువులు స్నేహితులు కాకుల్లా పొడుస్తారు. నేనే ఓర్పుగా ఉండాలి అంతే. నా కన్నతల్లి ప్రేమకు దూరంగా గౌతమి నది అడ్డుగా నిలిచింది. ఇప్పుడు మళ్ళీ నా కూతుర్ని గౌతమి నది అవతలకి తీసుకెళ్తోంది. మరి నా ఆవేదన మరింత అవుతోంది అంది జాలిగొల్పేలాగా బేలగాను కళ్ళనీళ్లు తుడుచుకుంటూను. కోపంగా వీధి గదిలోంచి నాన్నగారు ఆవేశంగా అరుస్తూ వచ్చారు. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ ఇంట్లో ఆడపెత్తనం సాగనివ్వను. అరిచి గీ పెట్టిన ఈ పెళ్లి జరగవలసిందే. ఏ నా చెల్లెల కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే మేనరికమని అన్నయ్య కూతురని ప్రేమగా చూస్తుంది. మన పిల్లకు కూడా అత్తవారి ఇల్లని భయం ఉండదు అని నేను ఆలోచించాను. నేనేదో పెద్ద తప్పు పని చేసినట్టు పెద్ద గొడవ ఇంట్లో. అది చిన్నపిల్ల, నీ మాటలతో దాన్ని భయపెట్టకు. ఇంకా ఈ ఇంట్లో ఎవరి మాటలు వినపడినా ఊరుకోను, జాగ్రత్త. నా మాటకు ఎదురు చెప్పావో నేను వెళ్ళి సన్యాసుల్లో కలుస్తాను అన్నారు గుడ్లురుమి చూస్తూ. అంతే, ఆయన మాటలకంతా అవాక్కైపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా మారిపోయింది. నాన్నగారు అనుకున్న ప్రకారం అక్క పెళ్లి వైభవంగా జరిపించేశారు. రామసీత కళ్ళు తుడుచుకుంటూ ప్రకృతిలోకి చూసింది. అప్పుడే కడియం బ్రిడ్జి మించి కారు వెళుతోంది. ఆకాశాన మబ్బులు పరిగెడుతున్నాయి.
శ్రావణమాసం కదా, బంతులు, గులాబీలు, కనకాంబరాలు విరబూశాయి. పసిపాపల బోసి నవ్వులాగా పూల తోట అంతా చూస్తుంటే హాయిగా ఉంది. సైకిళ్ల మీద అరటి గెలలు పట్నంలో అమ్ముకేందుకు పట్టుకెళ్తున్నారు. ఎంత దూరం వెళ్ళినా గౌతమి నది అందాలు, పల్లెటూరు వాతావరణం మర్చిపోలేదు. పులకించే హృదయంతో అనుకుంది రామసీత. మీ బంధువులందరినీ వదిలి అమెరికా దాకా వెళ్ళిపోయారు మీరు, బెంగగా ఉండదా అండి అన్నాడు టాక్సీ డ్రైవరు వెనక్కి తిరిగి చూస్తూ. ఆ మాటలకు ఒక నిట్టూర్పు విడిచింది రామసీత బాధగా. రక్త సంబంధం ఉన్నవారి ప్రేమలు ఎక్కడికి పోతాయి? కానీ పూర్వకాలంలో వెర్రి ప్రేమలు తగ్గిపోయాయి. విద్య ఇచ్చిన వివేకం వల్ల. ధనమూలం మిదం జగత్తు అన్నాడు కదా. విదేశాలలో సంపాదించినటువంటి డబ్బు వల్ల ఇంకా ప్రేమ, గౌరవం పెరుగుతుంది మన వాళ్ళకి. మా చెల్లెలు అమెరికాలో ఉంది అంటూ ఆనందంగా కళ్ళు మెరిసిపోతుంటే చెప్పుకుంటున్నారు అంది. అంతేలేండి, ఈ రోజుల్లో భార్యాభర్తల ప్రేమ కూడా డబ్బుతోనే కొలుస్తున్నారు. మొన్నటిదాకా ఎడ్ల బండి తోలేవాడిని అండి. నువ్వు సంపాదించింది ఎడ్లు తినటానికే సరిపోతుందన్న నా భార్య గొడవ చేసేదండి రోజు. ట్యాక్సీ నడపడం నేర్చుకున్నాక మరిన్ని డబ్బులు మిగులుతున్నాయి. ఇప్పుడు నా పెళ్ళాం నేనంటే ఎంతో ప్రేమ చూపిస్తుందండి అని డ్రైవరు తన బాధ చెప్పాడు. అతనితో ఎక్కువ మాట్లాడటానికి ఇబ్బంది పడింది రామసీత. ఇంతలో కారు గతుకుల రోడ్లోంచి ఇబ్బందిగా నడుస్తోంది, కవిగారి కవితలాగా. కాసేపు అయ్యాక కారు వేగంగా పోతోంది. రావులపాలెం బ్రిడ్జ్ వచ్చింది. బాణంలా దూసుకుపోతోంది గోదావరి బ్రిడ్జి మీద నుంచి. అమ్మ గోదావరి దాటటానికి ఎంత బాధపడేదో మళ్ళీ జ్ఞాపకం రాసాగాయి. గోదావరి ప్రయాణం పెద్ద యజ్ఞంలా ఉండేది. లంకంతా నడిచి వెళ్ళాలి. తెల్లవారగట్ల లేచి వెళ్ళేవాళ్ళం. వానాకాలం అయితే గోదావరి ఆ దరికి ఈ దరికి తాడి ఉండేది. పడవలో వెళ్తుంటే పడవ అటు ఇటు ఊగుతుండేది. కొందరైతే బుట్టలు, తట్టలు, మేకలను కూడా తీసుకొచ్చేవారు. చిన్నపిల్లలకి భయం తెలియక ఇదొక అనుభూతిగా ఆనందపడేవాళ్ళం. వేసంకాలం అయితే పాట్రేవు పడేది. అది మరీ కష్టం ఇసుకలో నడవడం. ఎండకు పైన నెత్తి మాడేది, క్రింద ఇసుక కాలేది. అలాంటప్పుడు లంకలో నడవడం కష్టం. పైగా కనీసం నలుగురైనా సాయంతో వెళ్ళాలి. ఒంటరిగా పెడితే రకరకాల భావాలు, చెట్టు చాటున పుట్ట చాటున ఏమైనా ఉంటాయి అని పరుగు పరుగున నడవవలసి వచ్చేది. అందువల్ల గోదావరి దాటే ప్రయాణం అంటే కష్టాల్లోకెల్లా కష్టంగా ఉండేది. అమ్మ బెంగ అంతా ఇంత కాదు. కొన్నాళ్ళు కన్నవారింటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తన కూతుర్ని గోదావరి అవతల ఇచ్చినప్పుడు ఆవేదన పడేది. డబ్బు ఉన్న సుఖం లేని రోజులు, పరదేశీలు పాలించే రోజులు, కిరసనాయల దీపానికి కూడా నోచుకోని రోజులు, ఆముదపు దీపాలతో రాత్రిళ్ళు భయం భయంగా గడిపేవాళ్ళం. పసికూన కూడా ఫ్యాన్ లేందే పడుకోదు ఇప్పుడు. సుఖాలు అలవాటు పడిపోయాయి.
డబ్బుతో ఈ రోజుల్లో అంతా సుఖమే. ఏ అమ్మైనా తనను కన్నవారు తను కన్నవారు దూరంగా ఉండాలనే తపిస్తుంది. గోదావరి బ్రిడ్జి కడతారని ఒకరోజు ఆంధ్రపత్రికలో వచ్చిన వార్తకు అమ్మ ఆనందం గౌతమి నది అంతా. ఆవేళ పేపర్లోని వార్త ప్రత్యేకం. ఆ వీధిలో వెళ్లే వాళ్ళందరినీ పిలిచి మరీ చెప్పింది. అరుగు మీద పేపర్ పట్టుకుని కూర్చుని కళా వెంకట్రావు గారు శంకుస్థాపన చేస్తారట, మనకి పరదేశీ పాలన పోయింది కదా, అంతా ఆనందమే అని. తన బిడ్డను మనుషులను చిటికలో వెళ్ళి చూడొచ్చు అనుకుంది పాపం. ఏ పనులైనా అనుకున్నంత సులువుగా అవుతాయా? అమ్మ గోదావరి బ్రిడ్జి కట్టడం చూడనే లేదు, వెళ్ళిపోయింది. ఈ ముసలితనంలో నాకు పెద్ద బెంగ తీరింది. తనకు తన వారికి వారధి కాబోతోంది. తన పుట్టింటికి తన కూతురింటికి దూరాలు తీరాయని సంతోషం ఆమెకి. మరింత ఆయుష్ను కూడా భగవంతుడు ప్రసాదించుంటే ఎంత బావుండు. అలా కాకుండా అమ్మ వెళ్ళిపోయింది. తల్లి గౌతమి నదిలో కలిసిపోయింది. అమ్మ బొమ్మ కూడా లేదు. ఈనాడిలా కారులో చిటికెలో రావులపాలెం బ్రిడ్జి మేంచి సరదాగా ప్రకృతి అందాలు చూస్తూ ప్రయాణం చేస్తున్నాను. అమెరికా నుంచి అవిడి దాకా కాలు కందకుండా ప్రయాణం చేస్తున్న నన్ను చూసి ఆమె ఆనందం అవతులు దాటును అనుకుంది రామసీత. తల్లి జ్ఞాపకాలతో కళ్ళు తడయ్యాయి. ఒకవైపు కొబ్బరి చెట్లు పొట్టిగాను కొన్ని పొడుగ్గాను ఉన్నాయి. బరువైన కొబ్బరి బొండాలతో సగటు మనిషి సంసారపు భారంతో ఉన్నట్టు తోచింది. మరోవైపు పడవలు వెళ్లే కాలువ గలగలమని సంగీత ధ్వనులతో ప్రవహిస్తోంది. కోనసీమను చూసేవారి చూపులో రసజ్ఞత ఉంటే ప్రకృతి అంతా కన్నుల పండుగగా తోస్తుంది. కాశ్మీరును మరిపిస్తుంది పనస తోటలు, పసుపు పంటలును. కారు శరవేగంతో పోతోంది. రామసీతమ్మ ఆలోచనల్లాగా ఆకాశంలో మబ్బుల్లాగా సన్నని తుంపర పడుతోంది, పన్నీటి జల్లులాగా. సూర్యుడు మబ్బుల్లోంచి ఉండుండి కనిపించి కనిపించినట్టుగా తెల్లని కాంతులు కనిపిస్తున్నాయి. కారు అవిడి ఊరిలోకి వచ్చింది. పల్లెటూరు కావటం వల్ల తమ పనులు మానుకొని ఈ కారు ఎవరింటికి వస్తోంది, కారులోని వారు ఎవరు అన్నట్టుగా వాళ్ళ కళ్ళు కారు మీద ఉన్నాయి. ఆ ఎత్తైన అరుగులు ముందు కాంపౌండ్ వాళ్ళు ఉన్న గేటు దగ్గర కారు ఆపు అని చెప్పింది రామసీత. వాకిలి ముందు కారాగడంతో డోరు తీసుకుని దిగింది. వాకిట్లో ఆకాశం కేసు ఒకసారి చూసి మెడనొప్పెట్టి కాబోలు భూమి కేసు ఒకమారు చూస్తున్నారు అక్కా బావ. వచ్చావా చెల్లై అంటూ నీకోసం ఎదురు చూస్తున్నాం అంది ఆప్యాయంగా కౌగిలించుకుంటూ. అక్క తల్లి ప్రేమను గుర్తు చేస్తూ. అక్క బావేమిటి ఆకాశంలోకి ఎదురు చూస్తున్నాడు అంది కొంటెగా. ఆ నీకోసమే మరదలు గారు, ఆకాశంలోంచి విమానంలో తిన్నగా అమెరికా నుంచి వచ్చి మా నెత్తిని దిగుతావని అన్నాడు. చెల్లాయి ఆయన మాటలకేం కానీ ఈ మబ్బులో పొద్దు కనిపించక వెతుకుతున్నాం. సూర్యుడు కనిపించకపోతే ఆయనకి ఆయన గారితో పాటు నాకు భోజనం ఉండదు మరి. అక్క బావను చేత్తో చూపిస్తూ కొంటె పక్కపక్కగా నవ్వుతూ కొంటెగా, బావ దేశం శరవేగంగా మారిపోతున్నా నువ్వు మాత్రం మారలేదు అంది రామసీత. ఇదిగో మరదల, మాటలు మాత్రం జాగ్రత్తగా రాని, అమెరికాలో బెడ్ కాఫీ ఏగా నీకు కొంటెగా అన్నాడు నవ్వుతూ. భూమిని ఆకాశాన్ని నమ్మిన రైతు నేను. అవునుగాని అక్కయ్య, నీ కూతుర్ని బొంబాయి కుర్రాడికి ఇచ్చి చేస్తున్నావు, నువ్వు బెంగ పెట్టుకోవా మరి దూరమని?
అమ్మలాగా ఆ రోజుల్లో లాగా అమాయక ప్రేమలు లేవు. ఎక్కడున్నా సుఖంగా ఉండాలన్న కోరిక, ఎక్కడున్నా తల్లి ప్రేమ అనంతం. తల్లి గోదావరిలా ప్రేమపూరితమైంది. అక్కగారి ఆప్యాయతకు రామసీత ఎంతో ఆనందించింది. అమెరికాలో ఉన్న అక్క బావ మీద ప్రేమతో వచ్చావు కదా అంది. పిన్నొచ్చింది అని పిల్లలందరూ ఆనందంగా అరుస్తూ మాకేం తెచ్చావంటూ అడిగారు. వాళ్ళందరినీ ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంటూ చాలా తెచ్చాను అంది సంతోషంగా. అందరి కబుర్లతోనూ నవ్వులతోనూ పెళ్లి పందిళ్ళు నవ్వుల పువ్వుల పందిళ్లుగా అయ్యాయి. ఎన్నాళ్లకో కలుసుకున్న ఆ అక్కా చెల్లెళ్ళ ప్రేమను చూస్తే గుండెలు పులకరించక మాంతాయా? ఆ అనుబంధాలు అయిన వారిలో వర్ణనాతీతం. మాటలకందని మమకారాలు దూరం వెళ్ళిన కొద్దీ దగ్గరవుతాయి, కానీ దూరం చేయవు అనుకుంది రామసీత స్వానుభవంతో. అదండి కథ, ఒక simple story. Thank you very much.